హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఇదైతే నా రెండవ శ్రావణ మంగళవారం పూజ జరిగే ముందు రోజు ఈవినింగ్ అనమాట. నాకు చాలా ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఇలానే డల్గా ఉంటే రేపు పూజ చేసుకోగలుగుతానో లేదో అని చెప్పేసి, అండ్ టాన్సిల్స్ కూడా బాగా నొప్పిగా ఉంటుంటే లేదు డాక్టర్ని కన్సల్ట్ అవుదామని ఇంకా మా వారు తీసుకొని వెళ్ళారు. ఈ హాస్పిటల్లోనే మా వారు అకౌంటెంట్గా వర్క్ చేస్తారు. సో మా కన్సల్టేషన్ కూడా వెంటనే అయిపోయింది. ఇంకా నాకు చాలా ఆకలిగా ఉంది, బయట ఫుడ్ ఏం తీసుకోవద్దన్నారు. బట్ ఏం తినలే కాబట్టి నాకు చాలా ఆకలిగా ఉంటే ఇక్కడ మా హాస్పిటల్ ముందే టీ స్టాల్ కొత్తగా పెట్టారు, బూస్ట్ తాగుతాను రా అని మా వారు తీసుకెళ్లారు. ఎంత హాయిగా అనిపించిందో, చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. బూస్ట్ చక్కగా కలిపారు, నాకు ఎనర్జీ వచ్చినట్టు అయింది. ఇంకా మార్నింగ్ లేచేసి నా పూజకి మొత్తం ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇంకా వెంటనే నాకు ఫీవర్ కూడా తగ్గిపోయింది మార్నింగ్ కల్లా. సో కొంచెం యాక్టివ్ అయ్యాను, అమ్మయ్య అనుకొని నా పూజనైతే చక్కగా ఏ ఆటంకం లేకుండా చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఈ ఎందుకో ఈ ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా పీస్ఫుల్గా చేసుకున్నాను. ఫస్ట్ ఇయర్ హడావిడి హడావిడిగా పూజలు చేసుకున్నాను అనిపించింది. సెకండ్ ఇయర్ ఏమో చిన్న పాపతో కదా, ఫైవ్ మంత్స్ ఉంటాయి అప్పుడు aishwiకి, అప్పుడు ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను అనిపించింది. ఈ ఇయర్ చాలా చక్కగా aishwiని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి మంచిగా చేసుకున్నాను. ఈసారి అయితే నేను ఆ స్కై బ్లూ కలర్ శారీ కట్టుకున్నాను. అది నా పెళ్ళప్పుడు పట్టించుకున్నాను, ఏదో ఒక ఈవెంట్లో వాడదామని. ఆ శారీని అయితే ఇప్పుడు కట్టుకున్నాను. aishwiకి అయితే ఈ డ్రెస్ షిరిడీలో తీసుకున్నాను కదా, తనకి చాలా బాగుంది, అదైతే వేశాను. అండ్ పూజ అయిపోయిన వెంటనే మేము ఈవినింగ్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మీకు అందరికీ నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది, మా అక్క నేను ఖమ్మంలో ఉంటాము. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దూరం అంతే, వెంటనే వెళ్ళిపోవచ్చు. అండ్ మా అమ్మ వాళ్ళు ఖమ్మం పక్కనే విలేజ్లో ఉంటారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. అందుకే నేను ఎప్పుడూ అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటాను. సో మా అక్క అయితే రోబోటిక్ మాప్ ఆర్డర్ చేసింది. యాక్చువల్గా నేను చేద్దాం అనుకున్నాను, బట్ నాకంటే ముందు మా అక్క చేసింది, తనకు కూడా కావాలని. సో త ఎలా ఉందో చూసి అప్పుడు నేను కూడా బుక్ చేసుకోవచ్చని అయితే వెళ్ళాను. పర్ఫార్మెన్స్ ఓకే గుడ్, బట్ ఏంటంటే ఎవరికైతే ఏ ఫర్నిచర్ కూడా మూవబుల్ లేకుండా, అంటే లైక్ ఇప్పుడు ఆ సోఫా ఉందనుకోండి, అది ఎప్పుడు అక్కడే ఉంటుంది, ఈ ఫర్నిచర్ ఉంది ఇది ఎప్పుడు ఇక్కడే ఉంటుంది అనుకునే వాళ్ళకైతేనే ఎక్కువగా వర్క్ అవుతుంది అనిపించింది. దానికి one hour one hour time దానికి స్పెండ్ చేసి దాన్ని చూస్తూ మానిటర్ చేయడం కంటే మనమే ఫాస్ట్గా క్లీన్ చేసుకోగలమని నాకు అనిపించింది, అండ్ తనకు కూడా అనిపించింది.
ఓకే, టెన్ డేస్ చూసి తనైతే రిటర్న్ చేయడమా ఏంటి అనేది చేస్తుంది, చూడాలి. అండ్ ఈవినింగ్ కల్లా చూసారు కదా, మా ఇద్దరు మాస్టర్లు ద్వారపాలకులు చెరొక సైడ్ కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఇలా అయితే టైం స్పెండ్ చేస్తున్నారు. మా aishwi అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే చాలా ఆగం చేస్తుందండి. నార్మల్గా చేసే కంటే ఇంకెక్కువ చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, అప్పుడే మా అక్క మొత్తం క్లీన్ చేసింది. I mean robotic mop పెట్టి ఈ రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసింది. వెంటనే మా aishwi అయితే తినేది తక్కువ, పాడు చేసేది ఎక్కువ. ఇలా రూమ్ అయితే మెస్అప్ చేసింది. ఇంకా తర్వాత దాన్ని అంతా కూడా మాప్తోనే జోన్ క్లీనింగ్ పెట్టి క్లీన్ చేసేసి ఇంకా నైట్ అక్కడే ఉండి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అండ్ ఫైనల్లీ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఓల్డ్ వీడియో, ఇది ఇక్కడ ఇంక్లూడ్ చేశాను, మీరు కూడా చూసి నవ్వేయండి. Bye bye.